మీ కోరిక సభాసదులందరి కోరికగా భావించి మా ఆముక్తమాల్యదలోని ఒక పద్యాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇందరి గుణదోష చర్చను ఎవరైనా గావించవచ్చు. నా కావ్యనాయకుడు విష్ణుచిత్తుడు. ఆ విష్ణుచిత్తుని ఇంట నిరంతరం అన్నదాన సంతర్పణ ఎలా సాగుతున్నదో తెలిపే పద్యం మా ఆముక్తమాల్యదలోని మా పెద్దన గారికి చాలా ఇష్టమైన పద్యం. ఆ నిష్ఠానిధి ఆ నిష్ఠానిధి గేహసీమ నడురేయాలించినన్ మ్రోయునెంతే నాగేంద్రశయాను పుణ్యకథల్ దివ్య ప్రబంధాను సంధానధ్వానము. నాస్తి శాఖ బహుతా నాస్త్యుష్ణత నాస్త్యపూపో నాస్త్యోదన సౌష్ఠవంచ కృపయా భోక్తవ్యమన్మాటలు. ఆనిష్ఠానిధి గేహసీమ.
అద్భుతమైన పద్యం చెప్పారు ప్రభు. పద్యం చదివే ముందు మీరు ఓ మాట అన్నారు, ఇందలి గుణదోషములను ఎవరైనా చర్చించవచ్చును అని. పద్యంలో ఒక్క మాట,
దానికేమి
ఈ పద్యం విన్న తర్వాత నాకు రెండు సందేహాలు కలిగినాయి. మీరా తెలుగు ప్రభువులు రాస్తున్న కావ్యం తెలుగు కావ్యం. ఇంత చక్కనైనటువంటి తెలుగు పద్యం మధ్యలో ఆ పెద్ద సమాసం వేశారు. నాస్తి శాఖ బహుత నాస్త్యుష్ణత నాస్త్యపూపో నాస్త్యోదన సౌష్టవంచ కృపయా భోక్తవ్యం. ఈ ఇంత చక్కని తెలుగు పద్యం మధ్యలో ఈ సంస్కృత సమాసం అవసరమా అనేది ఒక సందేహం. ఇక రెండవది, నాస్తి శాఖ బహుత, కూరలు ఎక్కువగా లేవు. ఒకవేళ ఉన్నా నాస్తి ఉష్ణత, వేడిగా లేవు. నాస్తి అపూప, పిండి వంటలు లేవు. నాస్తి ఓదన సౌష్టవంచ, ఒకవేళ ఉన్నా వంట సరిగా కుదిరింది లేదు, ఓదన సౌష్టవం లేదు. కృపయా భోక్తవ్యం, ఏవీ లేవు కానీ దయతో తినేయండి అంటే అన్నీ నాస్తి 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 అని కృపయా తినండి అంటే ఏం తినాలి ప్రభు, ఆకులు తప్ప. అందుచేత నా ఉద్దేశంలో బహుశా మీకు ఈ మీరు మణిప్రవాళ శైలి అందుకున్నారు కాబట్టి అందులో మరొక కొత్త భాష కూడా చేర్చి ఆ నాస్తి కాకుండా అది జాస్తి ఏమో, జాస్తి శాఖ బహుత జాస్తి ఉష్ణత అంటే అన్ని జాస్తిగా దండిగా ఉన్నాయని మీరు ఆంతర్యం ఏమో అని నా ఉద్దేశం.
భాషల ప్రపంచం తెలిసిన ప్రభువులు అయినప్పటికీ కూడా మీరు అనుకున్న విధంగా జాస్తి అనుకోలేదు, నాస్తియే. మీరు అడిగిన రెండు సమస్యలకు సమాధానాలు మేము తప్పకుండా ఇచ్చుకోవలసిన అవసరం ఉన్నది. ఇది బహుశా మీరు తెలిసి అడిగి ఉంటారు, కానీ మా నోట చెప్పించుకోవాలని మీ కోరిక అయి ఉంటుంది. అయినా చెప్పడం మా ధర్మం. నేను రచించిన ఆముక్తమాల్యదలో విష్ణు చిత్తుని ఇంట అప్పటికే రాత్రి నడిజాము గడిచినది, 2-3 పంక్తులు గడిచినవి. ఆ సమయంలో ఒక వంక విష్ణుమూర్తి భజనలు, మరొక వంక దివ్య ప్రబంధానుసంధానము జరుగుతున్నదని తెలిపినాము. ఆ సమయమున అప్పటికి కూడా అతిథులు విచ్చేసి ఉన్నారు. ఆ వచ్చిన వారికి మర్యాదపూర్వకంగా విష్ణు చిత్తుడు పలికిన పలుకులు ఇందులో తెలుగు పద్యమే అయినప్పటికీ సంస్కృతం పలకడానికి కారణం ఏమిటంటే, అక్కడికి వచ్చిన అతిథులు దక్షిణ భారతదేశం నుంచి వచ్చిన దాక్షిణాత్యులు కావచ్చు, ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన ఔత్తరాహులు కావచ్చు. అందరికీ సాధారణమైన భాష ఆనాటి వ్యవహారంలో ఉపచారాల సమయంలో నివేదించవలసిన భాష సంస్కృత భాష. అందుకని ఈ మర్యాదలన్నీ సంస్కృతంలో చేశారు. ఇక నాస్తిశాఖ బహుత నాస్త్యుష్ణత నాస్త్యకోపో అంటే కూరలు లేవు, వేడిగా లేవు అని కాదు. ఇది వైష్ణవ సంప్రదాయంలో ఒక ఉపచారం చేస్తున్న సమయంలో, నివేదన సమయంలో విన్నవించుకోదగినటువంటి వినయపూర్వకమైన భాషమే తప్ప మరొకటి కాదు. అందువల్ల తెలుగును ఎప్పుడూ కూడా మేము తక్కువ చేయలేదు, సంస్కృతంతో సరిసమానంగా తెలుగు భాషను పెంచినాము. ఇది మా సమాధానం.
అద్భుతం ప్రభు, అద్భుతం.
మరి మమ్మల్ని కావ్యగానం చేయమని అడిగినారు కదా, మరి మా